బ్రహ్మర్షి పితామహ Patriji.
అందరికీ నమస్కారం. నా పేరు అనుప్రియ. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత ధ్యానం చేయడం స్టార్ట్ చేశాను. మొదట్లో తక్కువ సమయమే చేసుకునేదాన్ని. ఏదైనా డెసిషన్ మేకింగ్లో కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు, పీజీ ఎంట్రన్స్ అప్పుడు సీట్ ఈ కాలేజ్లో రావాలని అట్లా అవసరం ఉన్నప్పుడే అప్పుడప్పుడు చేసేదాన్ని. తర్వాత రెగ్యులర్గా చేయడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు పిరమిడ్లో గ్రూప్గా మెడిటేషన్ చేసుకుందామని ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళినప్పుడు అక్కడ డిస్కషన్లో శాకాహారం గురించి తెలుసుకున్నాను. ఓకే, శాకాహారం అది కొత్తగా అనిపించింది, అప్పటి వరకు వినలేదు. తర్వాత శాకాహారిగా ఉంటూ మెడిటేషన్ చేయడం అనేది స్టార్ట్ చేశాను. అంతకుముందు నా యొక్క ఆలోచన విధానం అనేది వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఉండేది. హాస్టల్లో కూడా ఎవరు ఎదుటి వాళ్ళు ఏమనకున్నా గొడవ పడే తత్వంలాగా, కోపం ఎక్కువగా ఉండేది, చికాకు ఎక్కువగా ఉండేది, ఆలోచనలు ఎవరితోనైనా గొడవ పడదామా అనే విధంగా ఉండేవి. ఇంకా ధ్యానం చేసుకుంటున్నప్పుడు ఎందుకో కూర్చోవాలనిపించకపోయేది, ఇంట్రెస్ట్ ఉండేది, కూర్చోవాలనిపించకపోయేది, తొందరగా లేవాలి అనిపించేది. ఎప్పుడైతే వెజిటేరియన్గా ఉంటూ ధ్యానం చేయడం స్టార్ట్ చేశానో నా యొక్క ఆలోచన విధానం అనేది మార్పు చెందింది. ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ ఇది ఎదుటి వాళ్ళకి ఇబ్బందిని కలిగిస్తుందా అని చెప్పి ఒక నిమిషం ఆలోచించి మాట్లాడడం, ఇంకా ధ్యానం చేసుకునేటప్పుడు ఇంకా ఎక్కువ కూర్చోవాలి అనే ఇంట్రెస్ట్ పెరగడం, చక్కగా ఇంకా శరీరం చక్కగా ఇంకా ఇంకా కూర్చోవాలి అనే విధంగా సహకరించేది. నాలో కోపం తగ్గింది. ఈ చికాకు చేసుకునే తత్వం కూడా నాలో శాకాహారిగా మారినప్పటి నుంచి చాలా వరకు తగ్గింది. స్టడీ పరంగా నాకు కాన్సన్ట్రేషన్ అనేది పెరిగింది. డే రేపు ఎగ్జామ్ ఉన్నప్పుడు ఈరోజు నైట్ మొత్తం ఎంతో ప్రీషియస్గా చదువుకో, ఆ టైం అనేది ఎంతో ప్రీషియస్. అట్లాంటి టైంలో ఎన్నో డిస్ట్రాక్షన్స్ వచ్చేవి ఉన్న టైంలోనే. అలాంటిది మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత నైట్ కూర్చుంటే మార్నింగ్ వరకు ఎంతో చక్కగా ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా ఫోకస్డ్గా చదవడం అనేది అలవాటయింది. మెమొరీ పవర్ నాకు ఇంక్రీజ్ అయింది. ఎంతవరకు చదువుకున్నానో ఫిఫ్టీ పర్సెంట్ చదివితే ఫిఫ్టీ పర్సెంట్లో అంతకుముందు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంతే గుర్తుండేది. ఎప్పుడైతే ధ్యానం చేయడం స్టార్ట్ చేశానో ఎంత చదివితే అంత అక్కడికి ఎగ్జామ్ హాల్లో వెళ్ళినప్పుడు ఒకసారి రీకాల్ చేసుకుంటే అంత గుర్తుకు వచ్చేది. అంతగా మెమొరీ పవర్ అనేది ఇంక్రీజ్ అయింది. ఎగ్జామ్కి వెళ్ళే టైంలో ఎంతో టెన్షన్ ఫీల్ అయ్యేదాన్ని అంతకుముందు. కానీ మెడిటేషన్ చేస్తూ చేస్తూ ఉంటే ఏదో ఫంక్షన్కి వెళ్ళిన ఫీలింగ్ వచ్చేది నాకు. ఎంతో టెన్షన్ ఫ్రీగా ఉండేదాన్ని. మెడిటేషన్ వల్ల నాలో పేషెన్స్ అనేది పెరిగింది. ఇంకా ఎప్పుడు గతంలో ఉండేదాన్ని, గతంలో ఆ సిట్యుయేషన్స్ ఇప్పుడు ఎందుకు లేవు, అప్పుడున్నట్టుగా అప్పుడున్న వాళ్ళు నాతో ఇప్పుడు ఎందుకు లేరు, లేదా ఫ అప్పుడే చిన్ ఆ మూమెంట్లోనే బాగుండేది కదా అన్నట్లు, లేదా భవిష్యత్తు గురించి ఏ ఇట్లా ఉంటే బాగుండు అని ఎప్పుడు గతము లేదా భవిష్యత్తు గురించి ఆలోచనలు ఉండేవి. కానీ ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో ఉండడం చక్కగా అలవాటయింది. ప్రజెంట్ మూమెంట్లో ఉంటే ఏ వర్క్ చేసినా అవేర్నెస్తో చేయడం, ఎరుక అనేది పెరిగింది నాలో. ఇంకా స్టడీ పరంగా నేను పీజీలో ఈ కాలేజ్లో సీట్ రావాలి అనుకున్నప్పుడు అదే కాలేజ్లో సీట్ రావడం, ఇంకా ప్రాజెక్ట్ సమయంలో నాకు టాపిక్ ఏది చూస్ చేసుకోవాలో అన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మెడిటేషన్లో కూర్చోవడం జరిగింది లైబ్రరీలో. ఆ మూమెంట్లో నాకు టాపిక్ మెడిటేషన్లో వినబడడం జరిగింది, ఎన్ఏబిహెచ్ క్వాలిటీ ఇండికేటర్స్ అని. నెక్స్ట్ ప్రాజెక్ట్ గైడ్ చేసే సార్ గైడ్ చేయడంలో అంత ఇంట్రెస్ట్ చూపెట్టకపోయేవాళ్ళు, కొంచెం చికాకు చేసుకునేటట్లుగా ఉండేది. తర్వాత నేను సార్ నాకు గైడ్ చేస్తున్నారు, నేను వెళ్ళగానే స్మైల్ ఫే స్మైలింగ్ ఫేస్తో నాకు ఎంతో చక్కగా గైడెన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి నా థాట్ని నేను చేంజ్ చేసుకోవడం ద్వారా అక్కడ నెక్స్ట్ డేనే తనలో ఎంతో మార్పు నాకు కనిపించింది. సార్ కూడా అంతే అలే అదే విధంగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. నెక్స్ట్ ఇంటర్న్షిప్ లెటర్ నాకు పీరియడ్ ఆఫ్ టైం కంటే ఇంకా ముందే రావాలి అని చెప్పేసి నేను అనుకున్నప్పుడు అదేవిధంగా నేను ఇంటర్న్షిప్ లెటర్ నేను తీసుకోవడమే కాకుండా నా ఫ్రెండ్ కూడా ఇంటర్న్షిప్ లెటర్ ఇప్పించడం జరిగింది. నెక్స్ట్ ఇంటర్వ్యూ లేకుండా జాబ్ రావాలి, ఇంత శాలరీ ఉండాలి, వాళ్ళు ఇంటర్వ్యూ ఏం తీసుకోరు అనే థాట్తో వెళ్ళాను. అదే విధంగా జరిగింది. వాళ్ళ శాలరీ కూడా ఇంత అని నేను అనుకున్నట్లుగానే చెప్పారు. నెక్స్ట్ పిరమిడ్ పరంగా పిరమిడ్లో ఎప్పుడైనా ఫీవర్గా అనిపించినప్పుడు పిరమిడ్ కింద వెళ్ళి కూర్చోగానే కొద్దిసేపట్లోనే ఈ బాడీ అనేది చల్లగా కూల్గా అయిపోవడం నేను గమనించాను. ఒకసారి హాస్టల్లో ఉన్నప్పుడు టమాటోస్ తీసుకొని వచ్చి నేను హాస్టల్లో పెట్టడం జరిగింది. అవి నా ఫ్రెండ్స్ అనుకుంటున్నారు డైలీ డైలీ తీసుకొచ్చుకొని యూజ్ చేస్తు యూజ్ తింటున్నానేమో అనుకుంటున్నారు. కాకపోతే నేను ఎప్పుడో ట్వంటీ డేస్ బ్యాక్ తీసుకొచ్చి అవి అట్లనే పెట్టడం జరిగింది. అవి అప్పుడు ఎట్లా పెట్టానో అట్లాగే ఉన్నాయి. ఇదేంటి ఇట్లాగే ఉంది అని చెప్పేసి నాకు అసలు గుర్తు కూడా లేదు అవి అక్కడ ఉన్నాయని. ట్వంటీ డేస్ తర్వాత నా ఫ్రెండ్స్ చెప్పేసరికి అవి అవి యూజ్ చేసుకోవచ్చా అని అడిగినప్పుడు వాళ్ళు అప్పుడు గుర్తొచ్చి నేను చూశాను, అవి ఎప్పుడో తీసుకొచ్చి పెట్టాను కదా, ఇవి ఇట్లనే ఉన్నాయేంటి అని చూసినప్పుడు ఆ పైన సెల్ఫ్లోనే పిరమిడ్ క్యాప్ అనేది ఉండడం జరిగి ఉన్నది. అది నేను గమనించలేదు. దానివల్ల ఆ పిరమిడ్ క్యాప్ వల్ల దాని కింద సెల్ఫ్లోనే ఉంచిన టమాటోస్ అనేవి ఎంతో ఫ్రెష్గా అలాగే ఉన్నాయి.
ఎంతో వండర్గా అనిపించింది. నేను అనుకోలేదు అలా చేయ అంటే ఎక్స్పెరిమెంట్ అనుకోకుండానే అది అట్లా జరిగింది. ఎప్పుడన్నా ఎక్కువ ఆలోచనలతో ఉన్నప్పుడు ఆ పిరమిడ్ క్యాప్ అనేది తలపై పెట్టుకొని కొద్దిసేపు కూర్చుంటే ఆ ఆలోచనలు డిక్రీజ్ అవ్వడం అనేది నేను గమనించాను. నెక్స్ట్ లాక్డౌన్ టైంలో కొన్ని డేస్ మౌనంగా ఉండడం జరిగింది. అందులో నన్ను నేను ఎంతో చక్కగా అబ్జర్వ్ చేశాను. ఏ ఆలోచనలు మౌనంగా ఉన్నప్పుడు మనలో ఆలోచనలు అనేవి తక్కువగా ఉంటాయి, ఎలాంటి భయాలు ఉండవు, సిచ్యువేషన్స్ చుట్టూ ఎలా ఉన్నా అంగీకరించే తత్వం అనేది ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మౌనంలో ఉండడం వల్ల ఎవరితో ఏం మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఏ సిచ్యువేషన్లో మాట్లాడాలి అనేది ఎరుకతో ఉంటాము. నా సన్నిహితులు కొంతమంది మా మా బాడీ వెకేట్ చేయడం వల్ల నేను కొంత ఫీల్ అయ్యేదాన్ని, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొన్ని బుక్స్ పరిచయం ద్వారా అవి ఎంతో చక్కగా నాకు అర్థమైంది. ఇక్కడ లైఫే కాదు, లైఫ్ అనేది ఆఫ్టర్ డెత్ కూడా ఉంటుంది అనేది అర్థమైంది. ఆత్మాయనం, మరణాంతర జీవితం, మరణం లేని మీరు, ఇలాంటి బుక్స్ చదవడం ద్వారా ఎంతో అవగాహన అనేది పెరిగింది. ఆ బాధ అనేది తగ్గిపోయింది నాలో. ప్రతి ఒక్కరూ ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పత్రిజీ గారికి నా యొక్క కృతజ్ఞతలు.
బ్రహ్మర్షి పితామహ Patriji.